Hi friends, today's update ఆ పొడుగుకాల జాతర ఆపవమ్మ అంటూ అప్డేట్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. అలా పడవలాంటి కారు దిగి మీడియా ఎదుటకు నడుచుకుంటూ వస్తున్న పూజే పొడుగు కాళ్ళ సౌందర్యం మతులు చెడగొడుతున్నాయి. అందానికి అందం, ప్రతిభ ఒకే ఒరలో ఇమిడితే అది పూజా హెగ్డే. అందుకే దశాబ్ద కాలంగా స్టార్ హీరోయిన్గా తన హోదాను కాపాడుకోవడంలో సఫలమైంది. జయాపజయాలతో సంబంధం లేకుండా ఇప్పటికీ ఒడిదుడుకులను తట్టుకొని నిలబడింది. ఇటీవల కొన్ని క్రేజీ అవకాశాలు తనని వదిలి వెళ్ళినా కానీ ఇప్పుడు వరుసగా అగ్ర హీరోల సరసన అవకాశాలు అందుకుంటుంది. నిజానికి పూజా హెగ్డేకు ఇది గ్రేట్ కమ్ బ్యాక్ అని చెప్పాలి. మరోవైపు నిరంతరం తనను అనుసరిస్తున్న సోషల్ మీడియా అనుచరుల కోసం పూజ ఇస్తున్న విజువల్ ట్రీట్ మామూలుగా లేదు. తాజాగా కమల్ ల్యాండ్ ఇన్ ఇన్స్టాలో షేర్ చేసిన వీడియో ఒకటి మైండ్ బ్లాక్ చేస్తుంది. ఈ వీడియోలో చిట్టిపొట్టి ఫ్రాకుల్లో పూజ హొయలు మతులు చెడగొడుతున్నాయి. అలా పడవలాంటి కారు దిగి మీడియా ఎదుటకు నడుచుకుంటూ వస్తున్న పూజ పొడుగు కాళ్ళ సౌందర్యం మతులు చెడగొడుతున్నాయి. అల వైకుంఠపురంలో చిత్రం కోసం ఆ పొడుగుకాళ్ళ సౌందర్యంపై అద్భుతమైన సాహిత్యాన్ని రాశారు సినీ కవులు. ఈ చిత్రంలో పూజ పొడుగుకాళ్ళ సౌందర్యానికి పడిపోయే కుర్రాడిగా బన్నీ కనిపించాడు. ఇప్పుడు తాజా వీడియోలో నవ్వులు చిందిస్తూనే పొడుగుకాళ్ళ సౌందర్యాన్ని, పొట్టి ఫ్రాక్ సొగసుని ఆవిష్కరించింది పూజ. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో జోరుగా వైరల్ అవుతుంది. ఆ పొడుగుకాళ్ళ జాతర ఆపవమ్మా అంటూ కొందరు యూత్ సరదాగా వ్యాఖ్యానిస్తున్నారు. కెరీర్ మ్యాటర్కొస్తే మహర్షి, మృగం, మొహెంజోదారో, అల వైకుంఠపురంలో వంటి చిత్రాలలో ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుంది పూజా హెగ్డే. చివరిగా కేసీకే బాయ్ కేసీకే జాన్ చిత్రంలో కనిపించింది. తదుపరి Deva, Housefull 5, she wax, AA 21, Icon, Ganja Shankar వంటి చిత్రాలతో అలరించనుంది. ఇవే కాకుండా అజయ్ జ్ఞానముత్తు రూపకల్పనలోని టెలివిజన్ సిరీస్లోనూ నటించనుంది. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.